విశ్వకర్మ జయంతి వేడుకలు వేములవాడ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యుల ఆధ్వర్యంలో మహాహోమం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ తో పాటు సంఘ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
మాధవ మనస వరదందాయుని వృన్నివేశ.
ఈరోజు
बोलो विश्वकर्मा भगवान के, बोलो विश्वकर्मा भगवान के। बैठक बैठक।
సెప్టెంబర్ పదిహేడు మన స్వర్ణకార సంఘ స్వర్ణకార కుల వృత్తులకు సంబ వృత్తికి సంబంధించినటువంటి మా విశ్వకర్మ భగవానుడి జయంతి సందర్భంగా vemulawada మన సంఘ భవనంలో విశ్వకర్మ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇటీ కార్యక్రమానికి మహిళలు మరియు విశ్వ స్వర్ణకార సంఘ పెద్దలు, సభ్యులు అందరూ ఘన అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఈ విజయం ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చే చేయడం జరిగింది. హోమం హోమ హోమగుండ హోమ యాగాలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని హోమం చేయడం జరిగింది. ఇలా అలా అలాగే కుల సంఘం పెద్దలు భోజనాల కార్యక్రమం పెద్ద సంఖ్యలో జరుగుతుంది. ఇలా ఇట్లే ఎప్పుడు కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని ఇప్పుడు జరుపుకుంటున్నాము. ఈ విశ్వకర్మ అనే దేవుడు ఆయన స్వయంభుగా వెలిసినటువంటి ఒక గొప్ప గొప్ప సృష్టికర్త. గాలి, నీరు, తర్వాత ఇంకా అగ్ని ఎలాంటివి కూడా ఆయనకు లభించినప్పుడు సొంతంగా ఆయన స్వయం సృష్టి సృష్టించబడినటువంటి మహాశక్తికర్త, మహాశక్తి రూపంలో ఉన్నటువంటి ఈ మహానుభావుడు విశ్వకర్మ భగవానుడు. అలాంటి మహాశక్తియుక్తమైనటువంటి దేవుని యొక్క జయంతి సారీ ఈ యొక్క జయంతి మహోత్సవం, యజ్ఞ మహోత్సవాన్ని జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి ఈ పరిసర ప్రాంతాలు పండుగ వాతావరణాన్ని అలవరించుకున్నాయి. మొదటగా స్వామివారిని శుభ్రం చేయడము, స్వామివారికి సంబంధించినటువంటి ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్ని రకాలు తీసుకురావడం, స్వామివారిని అలంకరించడము, పల్లకిలో ప్రతిష్ఠించి ప్రతిష్ఠించి ఈ పురవీధులలో ఊరేగించి సంతోషంగా గడపడం జరిగింది. అనంతరం స్వామి స్వామివారి యొక్క యజ్ఞ మహోత్సవాన్ని విధిగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలను చు తూచా తప్పకుండా పాటిస్తూ మేము దేవుని యొక్క కృపకు పాత్రలను అవుతున్నాము. ఈ కార్యక్రమానికి ఈ vemulawada మరియు చుట్టూ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క భక్తి భావాలను దేవుని మీద వారి యొక్క భక్తిని ఇనుమడింపడం చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మేము కూడా మా యొక్క భాగస్వామిగా చేయడం మరియు ఈ సంఘం అధ్యక్షుడు గిన్నెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయడము ఇది రెండవసారి. ఇంకా ఎన్నో కార్యక్రమాలను జరుపుతూ విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నాము వెళ్తామని ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. జై విశ్వకర్మ.